Welcome అండి Bebakka vlogsకి. మనం కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని దగ్గర మౌనంగా ఉండడం మంచిది. ఎందుకు మౌనంగా ఉండాలంటే మన జీవితం అన్నది మన చేతుల్లో ఉంటుంది. మన జీవిత అభివృద్ధి అంటే పైకి ఎదగడానికి ఎలాగ వెళ్ళాలో తెలుసుకోవాలి. ఈ మౌనంగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమయాల్లో నీ కొంతమంది వితండవాదన అలాంటివి వేసుకోకూడదు. మౌనంగా ఉండి విని చూసి గ్రహించుకొని అప్పుడు మన జీవితాన్ని మన పైకి ఎలా తీసుకెళ్లాలో ఆలోచించాలి. అయితే దానికి సంబంధించి చిన్న కథ, మోటివేషన్ కథ చెప్తాను, వినండి. Welcome అండి కథలోకి. అనగా అనగా ఒక ఊర్లోని ఒక రాఘవుడు ఫ్యామిలీ ఉంటారు. తల్లి తండ్రితోటి భార్య భర్త, రాఘవుడు భార్య, అతనికి ఇద్దరు పిల్లలు, అందరూ కలిసి ఉంటారు. బాగా సంపాదన, వ్యాపారం చేస్తున్నాడు, మంచి బిజినెస్లో ఉంటాడు, బోల్డ్ సంపాదిస్తూ ఉంటాడు. ఇప్పుడు డబ్బుకు లోటు లేదు, ఇంట్లో దేనికి లోటు లేదు, అన్ని రకాల అంటే అన్ని ఇంట్లో ఆ మనుషులందరూ హాయిగా సంతోషంగా కలిసి మెలిసి ఉమ్మడి కుటుంబంలో ఉన్నారు. ఎంతో హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీకి, అసలు ఎటువంటి ఇది లేదు. కానీ రాఘవుల మటుకు అస్సలు తృప్తి అని ఉండదు. మనసులో ఎప్పుడూ ఏదో ఒక వెళ్తీ వెళ్తీ వెళ్తీగా ఉంటుంది. ఏంటి నాకు ఇన్నున్నా నాకు ఎందుకు ఇంత వెళ్తీ, ఎందుకు ఇంత వెళ్తీ అని ఎప్పుడు తనలో తనే తన క్వశ్చన్స్ చేసుకుంటూ ఉంటాడు. జవాబు దొరికిన ప్రశ్నలు అయిపోయాయి. ఎక్కడ దొరుకుతాయి జవాబులు? తన తనలో ఉన్న లోపం ఏంటో తను తెలుసుకోలేకపోతున్నాడు. ఎవరి లోపం వాడికి సాధారణంగా తెలియదు ఎప్పుడో కానీ. అయితే ఎవరు ఎందుకు నాకు ఇలా ఉంది, ఎందుకు ఇలా ఉంది కానీ ఎవరితో చెప్పడు, తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు. ఇలా కొన్నాళ్ళు గడుస్తుంది. కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఏముంటుందంటే ఊరవతల ఒక ఆశ్రమంలోనే ఒక ముని వచ్చారు. ఆ ముని చూద్దా వచ్చాడు, చాలా మహిమలు గల ముని, బాగా అన్నీ చెప్తున్నాడు అని చెప్పి తెలిసింది. తెలిస్తే సరే చూద్దాం, నా అనుమానం ఏమన్నా తీరుతుందేమో అని ముని దగ్గరికి వెళ్ళాడు. ఆ ముని తపస్సులో చేస్తూ తపస్సు చేస్తూ ఉంటారు. ఇతను కూర్చొని ఉంటాడు. అతను కళ్ళు తెచ్చాక, రానాయన ఎందుకు వచ్చావు, నన్ను కలవాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు, ఏమిటి నువ్వు చాలా దిగులుగా కనిపిస్తున్నావు ఆయన అంటే, అప్పుడు చెప్తాడు ఈ రాఘవ, అవునండి నిజమేను, నేను మిమ్మల్ని కలవాలని వచ్చాను. నాకు సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఉన్నాయి, మంచి ఫ్యామిలీ ఉంది, అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు, మంచి భార్య, అందరూ మేము కలిసిమెలిసి ఉంటాం. కానీ ఎప్పుడూ నా మనసులోని ఏదో ఒక వెలితి కనిపిస్తూనే ఉంటుంది, ఎప్పుడూ టెన్షన్లోనే ఆలోచనలోనే ఉంటాను, తృప్తి లేకుండా ఉంటున్నాను స్వామి, ఎందుకు నాకు ఇలా అవుతుంది అంటాడు. ఆహా అదా నీ సమస్య, అయితే రా నాతోటని అలా కొంచెం దూరం తీసుకెళ్తాడు. దూరం తీసుకెళ్తారు. అక్కడ చిన్న రహదారి అదంతాను, అంటే ఇళ్ళు అవి పెద్దగా ఉండవు, చెట్లు అన్నీ ఉంటాయి. అది పల్లెటూరు అవడం వల్ల వెళ్ళేవాళ్ళు పొలాలకి పొలానికి వెళ్ళేవాళ్ళు, పనులకు వెళ్ళేవాళ్ళు ఇటు అటు బిజీ బిజీగా వెళుతున్నారు వస్తున్నారు. ఆ చెట్ల నిండా కాకులు ఉన్నాయి. కాకులు ఒకటి అరుపులు కా ఒక ఒక అని అరుస్తున్నాయి. ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, వెళ్ళిపోతున్నారు. ఎవరి పని వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి తప్ప ఈ కాకులు అరుపులు పట్టించుకొని కూర్చుంటే మనకెక్కడ అవుతాయి, ఎవరికైనా అవ్వు కదా అనుకున్నారు. వాళ్ళు ఎవరు మానని వెళ్ళిపోతున్నారు. ఇలా చూసావా అలాగా కాకులు అరుస్తున్నాయి అన్నారు, అయిపోయింది. మళ్ళీ ఇంకా రా నాతో కొంచెం దూరం రా అన్నారు. మళ్ళీ ఓ దగ్గర తీసుకెళ్తే ఒక పెద్ద కొండ, కొండ పక్కనేమో పెద్ద చిన్న పార్కు లాగా ఉంటుంది, అందులో నెమళ్ళు ఉంటాయి.
అయితే వర్షం పడే సూచనలు వచ్చాయి. వస్తే వర్షం పడే ముందు నెమళ్ళకి ఏంటంటే కూ కూ అరుస్తాయి నెమళ్ళు, అరిచి పురివిప్పి నాట్యం చేస్తాయి అన్నమాట. అది దాని వెంటనే వాటి అరుపులు విని నాట్యం చేయడానికి పురివిప్పగానే ఎక్కడెక్కడ ప్రజలు పరిగెట్టుకుని అన్ని పనులు ఆపేసి వచ్చేసి ఆ నెమళ్ళని ఎంతో ఆనందంగా, ఎంతో ఆశ్చర్యంగా, ఎంతో హాయిగా చూసుకుంటూ మనసారా నవ్వుకుంటున్నారు అందరూ అనమాట. ఆ నెమలి పురివిప్పడం ఏంటి, ఆ నాట్యం ఏంటి, ఎంత బాగుంది ఎంత బాగుంది. చూసావా ఇప్పుడు నువ్వు తేడా, ఇక్కడికిక్కడ నీకు ఎంత తేడా తెలిసిందో చూసావా? మనుషులు కాకులు, లోకులు కాకులు అంటారు నాయన. ఈ కాకులు ఎంత అరుస్తున్నా ఎవ్వరూ పట్టించుకోరు. ఆ నెమలి చూడు ఎంత చక్కగాను డ్యాన్స్ చేసి పు పురివిప్పి నాట్యం చేస్తూ ఉంటేను, దాని అరుపులకిను దాన్ని కొంచెం మృదువుగా మారుస్తూ ఉంటేను ఇంతమంది అట్రాక్ట్ అయ్యారు, ఆకర్షితులై వెళ్ళి చూస్తున్నారు. అలాగే నువ్వు కూడాను ఎవ్వరిన్నన్ను అని నీ తప్పు లేనప్పుడు నువ్వు పట్టించుకోకూడదు. ఎవరేమన్నా నువ్వు పట్టించుకో, నువ్వు మౌనంగా ఉండు. మౌనంగా ఉన్న వాళ్ళు ఎవ్వరూ ఏం చేయలేరు. మౌనంగా ఉన్న వాళ్ళు ఉండి ఉండి ఒక్క మాట మాట్లాడితే వాళ్ళ మాటకి విలువ పెరుగుతుంది. అలా వాగుతూ ఉన్న వాళ్ళ మాటలకి విలువ ఉండదు. కాబట్టి నువ్వు ఎంత మౌనంగా ఉండగలిగి ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా, కాకుల్లో వాళ్ళు అరుస్తున్న వాళ్ళ మాటలు పట్టించుకోకు. నెమలిలాగా ఒక్కళ్ళు ఎవరన్నా అంటే ఆ నెమలి లాంటి వాళ్ళు అనకనక మాట్లాడు, తక్కువ మాట్లాడేవాడు ఒక మాట అంటే అదేదో నీకు పనికొచ్చేదే, నీకు అవసరమైందే, నీ జీవితంలో మలుపు తిప్పుకునేదే. కాబట్టి ఆ మాటను పట్టించుకో, ఇవన్నీ పట్టించుకోకు నాయనా. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకున్నావు అనుకో, ఈ రెండు సంఘటనలు గుర్తుపెట్టుకున్నావు అనుకో, జీవితంలో తిరుగులేదు, చాలా ముందుకెళ్ళగలుగుతావు, ఈ ఆలోచనలన్నీ పోతాయి అని ఆ ముని చెప్తారు. ఆ ముని చెప్పిన తర్వాత దీంతో పాటు నీకు ఒక ఐదు విషయాలు చెప్తాను నాయనా విను. నువ్వు ఒక ఐదు ప్రదేశాల్లో నీ మౌనంగా ఉండాలి. ఆ మౌనం కనుక ఆ ఐదు జాగాల్లో నువ్వు మౌనంగా ఉన్నావంటే నీ జీవితం ఎవ్వరూ ఊహించినంత, నువ్వు కూడా ఊహించినంత ఎత్తుగా ఎదగలుగుతావు. అందరూ నిన్నెంతో గౌరవిస్తారు, మర్యాద ఇస్తారు నీకు. అప్పుడు అందరూ నీ మాటకి విలువ ఇస్తారు, నీ మాట వింటారు, గౌరవంగా ఉంటుంది. అయితే అందులో మొదటి పాయింట్ ఏంటంటే, ఎక్కడికైనా నువ్వు వెళతావు, ఒక డిస్కషన్స్ అవుతూ ఉంటాయి, మాటలు అవుతూ ఉంటాయి. ఆ విషయం గురించి నీకు తెలియదు. తెలియనప్పుడు నువ్వు మాట్లాడకుండా మౌనంగానే ఉండాలి. నీకు తెలిసినట్టు తెలిసి తెలియని జ్ఞానంతో నువ్వు మాట్లాడకూడదు. ఎంత మౌనంగా ఉంటే అంత విలువ నీకు అక్కడ పెరుగుతుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, ఎవరికో అనారోగ్యం వస్తుంది, వాళ్ళు ఏదో వెళ్తారు, వాళ్ళు చెప్తారు వచ్చి నాకు ఒంట్లో ఇలా ఉందండి అలా ఉంది. అయ్యో అలాగా అండి, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఏదో సలహా ఇవ్వండి. మనకి తెలిసి ఈ మందు వేసుకోవయ్యా తగ్గిపోతుంది, ఇలా చేసేవయ్యా, ఈ కషాయం తాగివయ్యా, లేదా ఈ వామునవలే, ఇలా రకరకాల చిట్కాలు చెప్పకండి. ఎందుకు మనకి తెలిసి తెలియ జ్ఞానం, అతనికి ఏముందో అతను ఏం చెప్తున్నాడో మనకి తెలియదు. మనకి అతని సమస్యలు ఏమో మనకు అర్థం కావచ్చు, అంటే అతను చెప్పేది మనకు అర్థం కావాలి. అయినా కూడా ఒకళ్ళ సమస్యని ఒకళ్ళ ఆరోగ్యాన్ని మనం రిస్క్ ఎందుకు తీసుకోవాలి? అలాంటప్పుడు మౌనంగా ఉండు.
తర్వాత పాయింట్ ఏంటంటే తినేటప్పుడు మనం భోజనమో టిఫినో ఏవో తింటూ ఉంటాం, కూర్చుంటాం. చాలామంది ఇళ్లలో ఏంటంటే తినేటప్పుడు టీవీలు పెట్టుకుంటారు, మొబైల్స్ చూసుకుంటారు, ట్యాపులు పెడతారు, ఏవో అక్కర్లేని అంటే ఆవేశపూరితమైన అన్నీ వింటూ ఉంటాం. దానివల్ల ఏమవుతుంది, మనకు అనారోగ్యం వస్తుంది. అలాంటప్పుడు టీవీలు ఇవన్నీ బంద్ చేయాలి. మనం కంచంలో అన్నం పెట్టుకున్నాము, అన్నం ఎవరి వల్ల వచ్చింది? రైతు వల్ల వచ్చింది. ఆ రైతుని తలుచుకోండి, మన కులదైవాన్ని, మన దేవుణ్ణి, మనకి మన పెద్దల్ని స్మరించుకొని కళ్ళకద్దుకొని అన్నం తినడం ప్రారంభించామనుకోండి, మన ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడు మనం మౌనంగా ఉండడానికి ఇంకోటి వాద ప్రతివాదనలు వేసుకొని తినకూడదు, మౌనంగా తినాలి. అన్నం తినేటప్పుడు ఎంత హ్యాపీగా తింటామో అది అంత వంట పడుతుంది. మనం సరిగ్గా తినలేదనుకోండి, సరిగ్గా వాదంతో తిన్నామనుకోండి, ఆ వాద చూడండి, అలా కొంచెం మనసికాగ్గా ఉన్నప్పుడు వాదనలతో అన్నం తింటే కడుపు నిండినట్టు ఉండదు, లేచి నుంచి ఇది తినాలా అది తినాలా వెతుక్కుంటూ ఉంటాం. కాబట్టి అలా కాకుండా టెన్షన్స్ లేకుండా మౌనంగాను దేవుణ్ణి స్మరించుకుంటూ అన్నం తినండి. లేదు పక్కన మంచివాళ్ళు ఉంటారు, మంచి మంచి మాట్లాడుకుంటూను, అంటే మనకి పాజిటివ్గా ఉండే మాటలు మాట్లాడుకుంటూ అన్నం తినండి. ఏమీ లేదు, మౌనంగా ఉండి అన్నం తినండి, అప్పుడు నీ ఆరోగ్యం బాగుంటుంది. తర్వాత పాయింట్ ఏంటంటే కోపంలో ఉన్నప్పుడు మాట్లాడద్దు. కోపం వచ్చింది, అక్కడ ఏదో గొడవ అవుతుంది, ఏదో మాట మాట పెరిగింది, కోపం వస్తున్నది, వచ్చింది వస్తున్నది, ఏదన్నా అవ్వచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి? చాలా మౌనంగా, ఎంత ఓర్పు ఓపికతో మౌనం పట్టాలి. ఆ లేచి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలి. నీ వెళ్ళిపోయి నీ మైండ్ని డైవర్ట్ చేయాలి, నీ కోపాన్ని డైవర్ట్ చేసుకోవాలి. వద్దు, నేను వాదన వేయకూడదు, నేను వీళ్ళతో గొడవ తెక్కూడదు, నేను చక్కగా ఉండాలి, అలా ఉంటే నా మనసుకు శాంతి ఉంటుంది. వీళ్ళతో వాదన వేసుకున్నాను అనుకో, నా మనసంతా కలుషితం అయిపోతుంది, నా బాడీ అంతా నెగిటివిటీ వచ్చేస్తుంది అని కట్టుదిట్ట నీ కోపాన్ని నువ్వు కంట్రోల్ చేసుకున్నాలి. ఆ కంట్రోల్ ఆ కంట్రోల్ ఎలా చేసుకోవాలి? నువ్వు మౌనంగా ఉంటే కంట్రోల్ చేసుకోవాలి. నువ్వు ఏదో ఒకటి మాట్లాడుతుంటే మాటకి మాట మాటకి మాట పెరుగుతుంది తప్పితే తగ్గదు. కోపంలో ఉన్నప్పుడు అవతల వాళ్ళు కోపంలో ఉండి ఇవతల వాళ్ళు కోపంలో వాదన పెరుగుతుంది. కాబట్టి అలాంటప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. నీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే అప్పుడు మౌనంగా ఉండాలన్నమాట. తర్వాత ఏంటంటే నాలుగో పాయింట్, నలుగురు మనుషులు అంటే కొంతమంది అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాం. మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళు చెప్పేది పూర్తిగా వినాలి. వాళ్ళు సగం చెప్తూ ఉంటే మనకి తెలిసి తెలియని జ్ఞానంతో అలా కాదు ఇలాగా, ఇలా కాదు అలాగా అనుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు చాలా అవమానంగా ఫీల్ అవుతారు. వీళ్ళు మన మాట వినట్లేదు సరి కదా, మనతో మొండి వాదన వేస్తున్నాడు, ఇంత తెలివి తక్కువ వాడను, రకరకాలుగా మన ఎన్నో రకాలుగా చిన్న చూపుగా చూస్తారు. అలాంటప్పుడు ఏంటంటే ఎవరన్నా నా నలుగురు ఒక మీటింగ్ అవుతుంది, లేకపోతే ఒక నలుగురు మాట్లాడుకుంటూ ఉంటాము, ఫ్రెండ్సమో చుట్టాలు, అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా శ్రద్ధగా వినాం. అయిపో వాళ్ళ మాట అయిపోయిన తర్వాత నీకు డౌట్ ఉందనుకో, అప్పుడు వాళ్ళు క్వశ్చన్స్ వెయ్యి. అంతేగాని వాళ్ళ మాటను మధ్యలో కట్ చేసేసి మధ్యలో వినకుండాను నీకు తోచింది నువ్వు మాట్లాడిస్తున్నావు అనుకో, నీ విలువ తగ్గిపోతుంది. అప్పుడు నువ్వు మౌనంగా ఉండడం నేర్చుకోవాలి.
ఇంకో లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఇద్దరు మనుషులు గొడవ పడుతూ ఉంటారు, వాదనలు వేసుకుంటారు, గొడవ పడతారు, ఏదో అవుతారు. మధ్యలో దూరిపోయి మీ తప్పు అదే, మీరు ఇలా చేయకూడదండి అని అవతల వాడు కోపం వస్తుంది, అవతల వాడు సపోర్ట్ చేస్తే ఇవతల వాడు కోపం వస్తుంది. ఎవరిని ఎవరు మనం సపోర్ట్ చేయక్కర్లేదు. ఎందుకంటే అప్పుడు మనం చే మనం ఇచ్చే సలహా కూడా ఇద్దరికీ కలిపి ఏదైనా సలహా ఇచ్చినా కూడా వాళ్ళిద్దరూ ఏకమైపోయి మనల్ని తిట్టిపోస్తారు. వాళ్ళిద్దరికీ ఆ సలహా నచ్చదు, చెప్పొచ్చే బోర్డు వెళ్ళవయ్యా పక్కకి, నువ్వెవడో దూరేవు మధ్యలో ఏళ్ళ అవతలకి అంటారు. అప్పుడు ఎంత అవమానం అండి, ఎంత మనసు చికాకు. మనకు అవసరమే ఉంది, వాళ్ళిద్దరినీ కొట్లాడుకోరండి. వాళ్ళ సలహా కోసమో సంప్రదింపు కోసమో ఏదైనా కష్టం సుఖం చెప్పడానికి మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ తీర్పు అన్నది అప్పుడు మన మనసులో ఉన్నదేదో మనం చెప్పచ్చు. అంతేగాని ఉత్తుగుత్తునే మనమే ముందు వాళ్ళు అడగకుండానే ఇలాగా అలాగా అని చెప్పద్దు. అప్పుడు ఆ టైంలో ఏంటంటే ఇద్దరు వాదించుకుంటే నువ్వు పక్కన ముగ్గురు నలుగురు కూర్చుంటారు, ఇద్దరు వాదించుకుంటారు, నువ్వు మౌనంగా ఉండి చూడు, అంతేగాని ఉచిత సలహాలు ఇవ్వకు. ఇవ్వండి ఈ మాటలన్నీ. ఎప్పుడెప్పుడు మౌనంగా ఉండాలి, ఎలా మనం ఆ స్థాయిని పెంచుకోవాలో చెప్పాను. ఇదంతా కామెంట్లో పెట్టండి ఎలా ఉందని. జీకే క్వశ్చన్ అడుగుతాను, దాంతోపాటు నిన్నటి జవాబు కూడా చెప్తాను. జీకే క్వశ్చన్ అండి, నిన్నటి జాతి జవాబు ఇందిరాగాంధీ అను. అయితే ఇవాళ ఏంటంటే జనరల్ క్వశ్చను, టమాటాలు ఎక్కువగా తింటే ఏమవుతుంది? వాటికి ఆప్షన్స్ ఇస్తాను, ఇందులో ఏదవుతుందో కరెక్ట్గా చెప్పండి. నెంబర్ వన్ రక్తపోటు, నెంబర్ టూ ఒత్తిడి, నెంబర్ త్రీ కిడ్నీలో రాళ్ళు, నెంబర్ ఫోర్ అజీర్ణం, జీర్ణ సమస్య అన్నమాట. అజీర్ణం జీర్ణ సమస్య ఏదైనా ఉంటే ఈ నాలుగిట్లో ఏదో కరెక్ట్ ఆన్సర్ పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని కథ ఎలా ఉందో చెప్పి దీనికి ఆన్సర్ పెట్టండి. Thank you, bye.